తిరుపతి జిల్లా పోలీస్ శాఖ Tirupati rural police station పరిధిలో జరిగిన POCSO కేసులో కోలా దిలీప్ కుమార్ అనే ఇరవై ఎనిమిది సంవత్సరాల వ్యక్తిని అరెస్ట్ చేశారు. నిందితుడు మైనర్ బాలికతో పరిచయం కలిగి గత ఆరు నెలలుగా ప్రేమ పేరుతో ఆమెను వేధించడం, బెదిరించడం కొనసాగించాడు. ఇరవై రెండవ తేదీ రాత్రి బాలిక ఇంటి వద్దకు వచ్చి ఆమెను మరియు కుటుంబాన్ని చంపుతానని అతను బెదిరించాడు.
POCSO చట్టం ప్రకారము Tirupati rural police స్టేషన్ పరిధిలో ఒక గ్రామంలో కోలా దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆ మైనర్ బాలిక కుటుంబంతో పరిచయం పెంచుకొని గత ఆరు నెలలుగా ఆ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తుండడం వల్ల వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ముద్దాయిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారి కూడా ఈ విషయంలో చాలా కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పారు. ఈ మైనర్ అమ్మాయిల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ నిబద్ధతతో పనిచేస్తుంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని ఆరు నెలలుగా ఆ అమ్మాయిని వెంటపడుతుంటే మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు అంటే ఈ ఒక్కటే కేసు కానీ కాదు, జనరల్గా తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి ఎన్ని గంటలకు పోతున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి సెల్ ఫోన్ ఉందా లేదా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద కూడా ఉంది. స్కూల్లో టీచర్స్ కూడా ఇప్పుడు ఏ స్కూల్కి వెళ్తుంది, స్కూల్లో అమ్మాయిల ప్రవర్తనను కూడా అక్కడ ఉండే లేడీ టీచర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఇంకొక రెండు రెండు ఎవరు ఏ వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిల మీద ఇలా ప్రేమ పేరుతో వేధించినా, ప్రేమ పేరుతో అఘాయిత్యాలు చేసినా కూడా ఖచ్చితంగా P D act proposals P D act impose చేస్తాం వాళ్ళ మీద. మళ్ళీ తప్పనిసరి కోర్టుకు జైలుకు కూడా పంపుతాం.